రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో వచ్చు ప్రధాన సమస్య అయిన ఈ గజ్జి ముడత, బొబ్బెర అని పిలుస్తుంటారు. సో ఈ వైరస్ నివారణకు మనకు సమర్థవంతంగా పనిచేసే ఒక టాప్ ఫైవ్ మందులు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు రావడం జరుగుతుందండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనకు ప్రధానంగా వైరస్ ముడత సమస్యలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ వైరస్ ముడత అనేది మనకు ఒకసారి మొక్కకు వచ్చిందంటే దాన్ని రికవరీ చేసుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు. అందుకోసం అయితే మనము ఎప్పుడైనా కూడా వైరస్ అనేది మన పొలంలో రాకుండా మనకు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో వచ్చిన ఆల్రెడీ వచ్చింది కొన్ని మొక్కలకైతే వైరస్ ఉంది అనుకుంటే ఆ మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా మనకు సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ మందులు అయితే చెప్తాను. ప్రతి ఈ వీడియోలో అయితే డోస్తో సహా అయితే వివరిస్తాను. ముందుగా అయితే తక్కువ ధరలో లభించే కొన్ని మందులు అయితే చెప్తాను. అలాగే మనకు కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకునే వాళ్ళకి ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే కూడా ఈ వీడియోలో అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనకు తెలుసుకున్నట్లయితే ఈ వైరస్ అనేది ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని రికవరీ చేసుకోవడానికి అయితే ఎలాంటి మందులు అయితే లేవు. సో రైతులు ఇదైతే గమనించుకోగలరు. వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా మనకు అరికట్టగలం, కానీ వచ్చిన మొక్కనే రికవరీ చేస్తాయంటే అది సాధ్యమైతే కాదండి. సో లైట్గా మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కొద్ది వరకు రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ హెవీగా వైరస్ ముడత వచ్చిన తర్వాత రికవరీ చేసుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు. ఎందుకంటే మనకు ఈ వైరస్ సమస్య కాబట్టి మనకు ఖచ్చితంగా రికవర్ అయితే అవ్వదు. మనకు అరిక వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా అరికట్టడానికి పనిచేసే వాటిలో the best మందుగా అయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన పెగాసస్ అండి. సో మనకి పెగాసస్ అనేది ఇందులో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే డైఫెన్థిరాన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఈ డైఫెన్థిరాన్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చి తెల్లదోమ నివారణకు అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. తెల్లదోమ అనేది మనకు తొందరగా స్టా నివారణ చేసే విధంగా అయితే ఈ పెగాసస్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఒక రెండు వందల యాభై గ్రాములు డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ డైఫెన్థిరాన్ ఉన్న టెక్నికల్ ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా తీసుకోవచ్చు. సో నేను ఎగ్జాంపుల్కి అయితే మీకు సింజెంటా పెగాసస్ అయితే తెలియజేస్తాను. సో ఇదే టెక్నికల్తో మనకు ఆగాస్ కూడా దొరుకుతుంది అదామా వాళ్ళది. సో దాన్ని అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ సింజెంటా పెగాసస్ అనేది మనకు మిరప పంటలో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగును కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మనకు వైరస్ ముడత వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా నివారించడానికి స్టార్టింగ్ స్టేజ్లో వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని అయితే మనం ఒక రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది.
సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది ఎస్ఎల్ఆర్ అండి. సో మనకి ఎస్ఎల్ఆర్ అనేది కూడా మనకు మిరప పంటలో వచ్చు ఈ తెల్లదోమ సమస్య నివారించడానికి ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ఇందులో టెక్నికల్ వచ్చి తెలుసుకున్నట్లయితే ఇందులో పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఐదు శాతం, అలాగే డైఫెన్థిరాన్ అనేది మనకు ఇరవై ఐదు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇది మనకు మిరప పంటలో వైరస్ సమస్యను వచ్చిన వెంటనే స్ప్రే చేసుకుంటే కొత్త మొక్కలకు అనేది రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మంచి ప్రోడక్ట్ అండి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మనకు అందజేయడం జరిగింది. నేను కూడా దీన్ని మన మిరప పంటలో అయితే స్ప్రే చేశాను. మనం మూడో స్ప్రేయింగ్ అయితే ఈ ఎస్ఎల్ఆర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. మంచి ఫలితం అయితే అందించడం జరిగింది. సో దీన్ని అయితే మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ ఎస్ఎల్ఆర్ టెక్నికల్తో మనకు చాలా రకాల కంపెనీ ప్రోడక్ట్లు అయితే దొరుకుతున్నాయి. సో ఎస్ఎల్ఆర్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ టెక్నికల్ మనకు పైరిప్రాక్సిఫిన్ ఫైవ్ పర్సెంట్, డైఫెన్థ్రిన్ అనేది మనకి ఇరవై ఐదు శాతం ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ ఎస్ఎల్ఆర్ని అయితే కూడా వాడుకోండి. సో ఈ ఎస్ఎల్ఆర్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఇంతకన్నా ఒక బెస్ట్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్న ఒక బెస్ట్ కంపెనీ ప్రోడక్ట్ ఏంటంటే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన రాన్ఫిన్ అండి. సో ఈ రాన్ఫిన్లో కూడా మనకు సేమ్ టెక్నికల్ అయితే ఉంటుంది. సో పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది, ప్లస్ అదనంగా ఇంకొక టెక్నికల్ కూడా అందులో ఉండడం జరుగుతుంది. ఈ రాన్ఫిన్లో వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకి ఎనిమిది శాతం ఉంటుంది. అలాగే మనకు డైఫెన్థ్రిన్ అనేది మనకు ఇరవై ఇరవై మనకు డైఫెన్థ్రిన్ అనేది పద్దెనిమిది శాతం, అలాగే మనకు ఈ డైనోటిఫిన్ అనేది మనకు పదహైదు శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది రాన్ఫిన్లో వచ్చి. సో ఈ రాన్ఫిన్ అనేది కూడా మనము వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు ఈ ఎస్ఎల్ఆర్ కంటే అదనంగా పర్సంటేజ్లో ఉంటుంది కాబట్టి మనకు మంచి ఫలితం అయితే అందించడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ రాన్ఫిన్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే రాన్ఫిన్ అయినా కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ప్రధానంగా మనకు వైరస్ సమస్యను అరికట్టాలంటే మనం తెల్లదోమను అనేది నివారణ అయ్యే విధంగా అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు తెల్లదోమ అనేది మనం నివారణ చేస్తే ఆటోమేటిక్గా వైరస్ అనేది కూడా నివారణ అయితే అవుతుంది. ఎందుకంటే వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వైరస్ స్ప్రెడ్ అవ్వాలంటే మనకు వాహకంగా మాత్రం తెల్లదోమ మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి తెల్లదోమను మనం తొందరగా అరికడితేనే వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది కూడా అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. రైతులు ఇది ఖచ్చితంగా గమనించుకొని ఈ చెప్పిన మందుల్లో అయితే వాడుకోండి. మీకు వైరస్ ముడత సమస్య ఉందనుకుంటే మీకు మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. సో చెప్పిన ప్రతి మందు కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే మందులే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇది కాకపోతే మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది మనకు వైట్ వైపర్ అని మనకు ఒక కొత్త ప్రోడక్ట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది కూడా మనకు వైరస్ సమస్యకైతే మనకు ఈ రూపొందించడం జరిగింది. సో బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు. సో ఈ వైపర్ అయినా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. వైపర్లో వచ్చి రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. ఒకటి మనకు వైపరు ప్లస్ వైపర్ ప్లస్ అనే రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా ఒక రెండు సార్లు మీరు వాడుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మిరప పంటలో ఈ వైరస్ అనేది కూడా వచ్చినా కూడా కొత్త మొక్కలకు రాకుండా అక్కడికక్కడే వచ్చిన మొక్కకు మాత్రమే కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒకసారి మీరు దాన్ని స్ప్రే చేసి చూడండి, మీకు దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఒకసారి స్ప్రే చేస్తేనే మీకు ఏదైనా కూడా మీకు వాడితేనే దాని పనితనం అనేది అర్థమవుతుంది. పని చేస్తే పని చేస్తుందని అనిపి అర్థమవుతుంది, పని చేయట్లేదంటే పని చేయట్లేదు అనేది అర్థమవుతుంది. రైతులు అది ఖచ్చితంగా గమనించుకోగలరు. వాడి చూడండి, వైరస్ సమస్య ఉంటే ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ వైపర్ వచ్చి మనకు two fifty M L two fifty M L bottles అయితే వైపర్, వైపర్ ప్లస్ అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో దాన్ని అయితే వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అది కాకపోతే మనకు ఈ ధనుకా వాళ్ళది డిసైడ్ అని ఉంటుంది. సో మనకి డిసైడ్లో కూడా సింజెంటా పెగాసస్ టెక్నికల్సే ఇందులో కూడా మనకు ఉండడం జరుగుతుంది. ఇందులో డిసైడ్లో వచ్చి అదనంగా ఎటోఫిన్ ఫ్రాక్స్ అనేది అదనంగా ఉంటుందండి. సో ఈ డిసైడ్ అయినా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ మిరప పంటలో వచ్చి వైరస్ సమస్య, గజ్జి ముడత నివారణకు ఈ ధనుక డిసైడ్ అనేది కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే కూడా మనము ఉధృతి ఎక్కువగా ఉంటే ఒక ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ పెగాసస్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే డిసైడ్ అనేది స్ప్రే చేసుకోవచ్చు. సో డిసైడ్ అనేది మీకు అదనంగా అయితే ఖచ్చితంగా డిసైడ్ అయితే తీసుకోండి. ఇందులో రెండు రకాల కెమికల్స్ అయితే ఉంటాయి కాబట్టి మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. తోట పెద్ద పంట ముడత సమస్య ఎక్కువగా ఉందనుకుంటే డిసైడ్ని అయితే ఖచ్చితంగా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఎకరానికి కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే అందించడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే వైరస్ సమస్యకు తక్కువ ధరలో దొరికే కొన్ని మందులు అయితే మీకు షార్ట్ ఈ వీడియోలో అయితే తెలియజేశాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ఇవి తక్కువ ధరలో లభించే, తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ ఇచ్చే మందులను అయితే షార్ట్ ఈ వీడియోలో అయితే తెలియజేశాను. మళ్ళీ ఒక పార్ట్ టూగా అయితే మనకు కాస్ట్ ఖర్చు ఎక్కువైనా పర్లేదు, మంచి ఫలితం ఇచ్చే మందులను అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుందండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.